ఎవరెన్ని గెలిచిర్రా ఇప్పుడు?
మేమే.
మీరు ఎన్ని గెలిచిర్రు? రెండా? వీళ్ళు ఎన్ని గెలిచిర్రు? మూడా?
జీరో.
మీరు ఒక్కడికి వెళ్ళలేదా బబ్బు?
బబ్బునే చూడు.
మీరు
నువ్వు నువ్వు ఈయనని.
వచ్చిన వచ్చిన
అయ్యో, ముగ్గురు పోయారు బో.
అయిపోయింది అయిపోయింది.
అవుట్ స్వామి, అవుట్.
నేను ముందే వచ్చిన.
ఆడ పోయినా అది.
ఫస్ట్ ఆగు, నాకు
ఫస్ట్ ఆడ పోయినా. ఆగు, మమ్మల్ని ఏమన్నారు? ఏం కావద్దనరా?
ఆ, నువ్వు ఇందాక ఆ నుంచి వచ్చినావు, ఆ నుంచి రాలేను.
చూడు, ఈడున్నా ఈడికి వచ్చింది.
మరి మళ్ళీ అది కాదు, మళ్ళీ ఆ నుంచి వచ్చి
ఫస్ట్ ఈయన పోయిండు ఆల్రెడీ. అందరూ
అమ్మ అమ్మ ఎటైనా రాలి, నో ప్రాబ్లం.
ఓ
ఎంత కౌంట్ చేసి ఏ
అవుటేనా?
అవసరం లేదు.
అరే సౌమ్య,
షోగాన్ కాడు ఉంది రాయి. షోగాన్ కన్నా ఆడు గొడవ పడ్డప్పుడు ఆడు. ఆగు.
అరే ముగ్గురు నాపుతుంది అమ్ములు, ఏం మనుషులురా మీరు, ఒక్కరని తప్పించుకోవట్లేరు.
ఏ మధ్యలో కదా
ఏ సౌమ్య, సౌమ్య అవుట్, సౌమ్య
అమ్మ, ఆ ముందు ఇళ్ళకి వచ్చింది, ముందు ఇళ్ళకే వచ్చింది.
ఇప్పటికే రాలే రాలే. ఎవడొచ్చిండు?
లేదు లేదు, అవుట్ అవుట్ అవుట్.
ఎప్పుడు తిరిగినా?
ఎట్ అవుటే
ఎప్పుడు తిరిగినా? అవసరం లేదు, మీరు అవుట్ పో.
వాడు అవుట్ అలంతే ఏంది?
అవుట్ అంట.
అవుట్ ఆడంతే.
టీమ్ ఎక్స్చేంజా?
ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్
పండు అటు పో, పండు దా బాబా.
ఏ ఏమో ఎక్స్చేంజ్
ఎక్స్చేంజ్ అట్లా పెట్టుకుంటారా?
ఎక్స్చేంజ్ ఏం వద్దులే. ఎక్స్చేంజ్ అమ్మ మాకు ఇలా అన్నాలు
ఆవురే, ఫస్ట్ ఇల్లాక నుంచి ఏమైనా ఉంటుంది, ఈసారి చేంజ్ చేయాలి. ఇంకో రారి ఫస్ట్.
ఏంది ఈయన ఒక్కసారి కూడా ఏంది? ఈయన ఒక్కసారి కూడా లేడు.
అయితే మేము పెట్టుకుంటాం, నువ్వు ఒకసారి
మూడు పాయింట్లు.
సరే ఆగరా సరే
మూడు పాయింట్లు ఎప్పుడు ఎక్స్చేంజ్ లేదుగా.
సరే ఎక్స్చేంజ్ వద్దులేరా, ఏ వీళ్ళతో రానంటే కలుపు.
సెకండ్ సెకండ్
గేమ్ ఎక్స్చేంజ్ ఏందిరా?
అంటే
అంటే అందులో ఇళ్ళకి అల్ల ఇళ్ళ పోవాలా?
సౌమ్య, మీరు తీసుకోండి.
మూడు సార్లు ఒకటే చక్కగా వీళ్ళు నిన్నే.
కాలే.
ఏ వీడు వీడు దబాయిస్తుండ్రా బాగా,
ఇంకా అదే మరి. ఓ హలో,
వీడు దబాయిస్తుండు.
ఎవరి టీం ఆడలేరా?
ఏమొద్దులే. షేక్ హ్యాండ్ ఎవడిచ్చింది?
అటు మీరు అటు ఉంటారు.
అటు పోరా, నాకు అటు వచ్చిరా.
నేను ఫోటోకి వేస్తాను, మీరు అటు ఉంటారు.
షేక్ హ్యాండ్ ఇరా.
One two three.
ఇప్పుడన్నా ఒకటి, ఇప్పుడన్నా
ఏంది
వెనకకు వచ్చినావు, వెనక
ఒకటి ఇంకా రాలే, ఇంకా రాలే, అల్లే ఉంది.
వెనక తిరిగినా అయ్యా, నువ్వు వెనక తిరిగినావు.
వెనకకు వచ్చినావు అయ్యా.
వీడియో చూసుకోరు, వీడియో చూసుకోరు.
ఇగో కరెక్ట్ ఇట్లా వచ్చి ఇట్లా వేసినావు, అడిగి చూసి
సరే వీడియో చూసుకోరు తర్వాత.
నువ్వే చూసుకో.
లాస్ట్ కవర్ లేదు.
లాస్ట్
ఏ నిలబడిపోరా శివ,
పోరా, ఇగో అయిపోయింది, ఆడ పోయినాం.
చెప్పుర్రా అందరిగా.
అందరికి బాయ్. నేను ఆ పైసలు తెచ్చుకోండి.
ఏ ఉండిపోరా, ఏం కాదు.
ఫోర్ కొడుతుంది.